నారదా రాజుల్లా రాజు బల్లాని రాజు, ఇందులో రాజుల్లా రాజు బల్లాని రాజు భార్యను తీసుకున్నాడు బల్లాని రాజు కనుక మరి అటువంటి కనుక నాలుగు వాడలు తిరుగుతున్నాడు. ఎక్కడికి పోయినా కానీ ఎవరికి ఇస్తలేరే అమ్మా. అందుకే అన్నారు నాయన, మంచి ముచ్చటైతేనేమో ఇంటి పక్క పంటను కూడా తెలియదాట, అదే చెడు ముచ్చట అయ్యేది ఉంటే ఊరంతా చెప్పన్నపురం కూడా అవుతుందాట. చెల్లె పెళ్లి అద్దంటాడని ఊరంతా తెలిసిపోయిందిరా దేవుడా. ఎవరు కనుకనేమి అటువంటి ఉండటానికి చోటిస్తలేరు బల్లాని రాజు. అప్పుడు బల్లాని రాజు అనుకున్నాడే, మరి నేను ఏమి చెయ్యాలి, మరి నా ఎక్కడ ఉండాలి ఆడదాన్ని పట్టుకొని అని బల్లాని మహారాజు గారు మాత్రం అనగా వాళ్ళ నాన్నగట్టింది తోట లోపల బంగుళ, కొత్త బంగుళ, కొత్త బంగుళ లోపల గాపురం పెట్టిండు. కచ్చిరికాడి పోతాడు, కొత్త బంగుళ కాడికి వస్తాడు. చెల్లె పెళ్లి మీద పగబట్టి ఉన్నాడే అమ్మ మాయమ్మ.
మరి ఇంద్రమహేంద్ర నగరం లోపల ఇంద్రమహేంద్ర మహారాజు మరి కొడుకుని తయారు చేసుకున్నాడు. చుట్టాల బాంధాలు తీసుకొని నేపాల నగరం బయలుదేరిందే మాయమ్మో. పొద్దులో దబీన పచ్చనగా పల్లాగి, పొద్దులో దబీన పచ్చనగా పల్లాగి, పచ్చనగా పల్లాగి పది మంది పోయిరు, పది మంది పోయిరు పళ్ళ ఎత్తుకున్నారు. ఏడావతేన తోటాలు మరి ఏడావతేన మళ్ళీ తోటాలు ఎరుగడ్డాలెక్కాను జీవగడ్డా దిగాను. ఇక్కడికి దగ్గర ఏడు కట్టా ఉన్నారు. నేపల్ల నగరమ్మ వాళ్ళు రానే వచ్చాను. చుట్టాల బాధలు ఎదుర్కొని నేపాల నగరం ఏ రోజున కాస్త మాత్రం దిగుమైలైందమ్మా. కూరగాయలు మంది సాగరగా పంపారు. సాగర పుల్ల వెళ్ళి వచ్చి, అయ్యా నేపాల రాజా, మరి పిల్లోళ్ళు అన్నది కాసం బాగా చూస్తున్నారు. ఏ విధంగా ఎదుర్కొల్ల కాడి రమ్మన్న నాయన అన్నప్పుడు నేపాల రాజు అనుకున్నాడు. బామా సుందరి, మన బిడ్డ దారి అయ్యి దారి ఎత్తే ఎదుర్కోళ్ళ కాడికి వెళ్ళిపోదాం అన్నాడే అవ్వా.
ఓ బామ సుందరిదేవి మన బిడ్డను తయారు చేయమన్నప్పుడు ఆ తల్లి సుందరిదేవి అవ్వలారా డెబ్బై ఏళ్ళకి ఎత్తున్నది, ఎనభై ఏళ్ళకు తత్తున్నది. గా తల్లి సుందరిదేవి కనుకనేవి బిడ్డ పెరిగి వచ్చింది. అయ్యో అయ్యో బిడ్డ నాయి బిడ్డ నా బిడ్డ, అయ్యో బిడ్డ నాయి బిడ్డ ఇందురవ్వా, అయ్యి వాటి రోజునానే నా బిడ్డ. ఓ బిడ్డ ఇందురవ్వ ఈ వాటి రోజున అగో పెళ్లి దండు వచ్చి బిడ్డ కాసం బాగా తోట లోపల దిగుమై అయిందట బిడ్డో. నిన్ను తయారు చేద్దామంటే బిడ్డ లోకం మీద ఏ అవ్వైనా అవ కన్న బిడ్డను పెళ్లి ముస్తావు వేయదాట అవ్వలారా. తోడ పుట్టిన అక్క చెల్లెల్లో ఉంటే అక్క చెల్లెలు తయారు చేస్తారాట. అట్లా కాకున్నా కానీ వదిన మరదలు ఉంటే వదిన మరదలు తయారు చేస్తారాటనే బిడ్డ. ఓ బిడ్డ ఇందురవ్వా, నీ అన్న బల్లాని మహారాజు నీకు వరకట్నం బాగిస్తారా అని నీ పెళ్లి మీద పగబట్టి కొత్త మారు లోపలగా ఉండుంటాను బిడ్డ. బిడ్డో ఈ పదివేల పట్టు చీర ఐదు వేల అద్దాలు రైక నీ చేతిలో పెడతానా బిడ్డ. అవో కొత్త మాలు గాడికి వెళ్ళిపోయి మీ వదిన భాగ్యవతి చేత తానము వహించుకొని పెళ్లి ముస్తాబై బిడ్డ. మీ వదిన తీసుకొని మీ అన్నను తీసుకొని అవ్వా అయ్యా అన్నను తీసుకొని నా బిడ్డో. ఓ బిడ్డ ఇందురవ్వ అన్నను వదిన తీసుకొని అగో పెళ్లి పోలు కాడికి రా బిడ్డానికి ఆ తల్లి సుందరవ్వా. అయ్యా బిడ్డకు బుద్ధి చెప్పే తల్లులారో, బిడ్డకు బుద్ధి చెప్పే కన్న తల్లి.
అమ్మా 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 సుందరీ దేవి, ఎందుకొరకు ఏడుతున్నావమ్మా? ఓ తల్లి సుందరవ్వా, ఎందుకొరకు బాధపడుతున్నవే, ఎందుకొరకు ఎదపడుతున్నావమ్మా?
బిడ్డ
ఉంటే ఏ కొడుకుకైనా కన్న తల్లిదండ్రుల మీద కోపం ఉంటది కానీ ఏ తోడ పుట్టిన అక్క ఎల్లల మీద కోపం ఉండాలనవ్వా.
అందుకొరకే అన్నారు తల్లి, తల్లితోటి సరసమాడి నోడు లేడు, చెల్లెతోటి శర్తువాదం కట్టి నోడు లేడు, కొంచెంలో నీళ్లు పోసి కొలవట్ట మానవుడు లేకపాయనమ్మా అని ఏనాడు గనక నీవు ఎతపడగా కన్న తల్లిని ఓదార్చింది. అవ్వాయి వాళ్ళున్న కోపం రేపుంటదా, రేపున్న కోపం ఎల్లుండి ఉంటదా? అన్న బేటికి పోతా వదిన బేటికి పోతా, నేను పెళ్లి కూతురుగా ముస్తాబాయి అన్నను వదిన నా పెళ్లి పోలు కాడి తీసుకొని వస్తానా అని. రామ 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 ఇంకా బిడ్డ ఇంద్రవాతి రామ రామ చల్ చల్ వదనమాలు బేటికైనా రామ రామ ఇంకా బిడ్డ వత్తమ్మ రామ రామ వాడల మేడలు దాటబట్టే రామ రామ చల్ చలో అన్నమాలు బేటికచ్చే రామ రామ వదినమ్మా ఓ వదినే భాగ్యవతి అన్నరార బల్లాని రాజా రామ రామ మీ ఆడబిడ్డ నచ్చినాను రామ రామ వదినమ్మా ఓ వదినే భాగ్యవతి.
రాను రాను గనుక కొత్త మాలు ఏరవచ్చి అగో పెద్దరవ ముంగడిలో పడి ఓ అన్న బల్లాని రాజా వదిన భాగ్యవాది అని ఎలిగేసి గీకలు పెట్టినప్పుడు అదే కొత్త మాలు లోపల ఉన్నది ఇక వదినే భాగ్యవతి శివనంది పెట్టిందమ్మా. నా ఆడిబిడ్డ ఇందురవ్వ ఎందుకొరకు రావచ్చు, నా భర్త లేని అలా నా ఆడిబిడ్డ వచ్చిందని ఎడంత్రాల మాలు దిగి ఆడిబిడ్డ బెడిగి ఎరవచ్చింది. ఆడబిడ్డల కళ్ళ చూసింది కావు దేవి దేవుడు. ఆడబిడ్డను కళ్ళ చూసే వరకు అగో పట్టు వస్త్రాలు పట్టుకొని ఉన్నది. గవ్వలాంటి కళ్ళకు రవ్వలు రవ్వలు సినుకులు అడుగుతాను. అవ్వా ఎందుకు ఎందుకొరకు ఎడతావు అవ్వా?
మీ అన్న బల్లాని రాజు పాపకోరాడు, మీ అన్న బల్లాని రాజు దోసకారుడు అవ్వ. ఇవాళ కనుక నీ మీద తలవాలేసే బాకి లేకుండా చేసిండు. నీకు వరకట్నం బాగిస్తారు, ఎండి బంగారం బాగిస్తారని చెప్పి నీ పెళ్లి మీద పగబట్టి కొత్త మాల లోపల ఉన్నవాళ్ళు చేసిండు. అవ్వ మీ అన్న కచ్చిరికాడికి వేయండి అవ్వ, అన్నలేని అల్ల వచ్చినావు అవ్వా. మనం ఇద్దరం ఇక్కడనే మాట్లాడుకుంటూ ఉంటే కచ్చిరికాడికి పోయినప్ప మీ అన్న బల్లని రాజు ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చేది ఉంటే మీ అన్న కోపగొండడు అవ్వ. మీ అన్న నిన్ను ఒక్క దెబ్బ కొట్టేది ఉంటే నిన్ను కొడతాడు, నన్ను కొడతాడు. అవ్వ నన్ను కొట్టినా ఏమి లేదు, కానీ నీ మీద ఒక్క దెబ్బ కాడేది ఉంటే, నువ్వేదైనా ఒక శాపన పెట్టేది ఉంటే ఇప్పటికైనా అప్పటికైనా ఆడబిడ్డ శాపన తప్పదాట, అత్తివాని దీవెన తప్పదాట, ముని శాపన తప్పదాట, ముండ శాపన తప్పదాట, కొండగుర్ర శాపన తప్పదాట. అవ్వా మీ అన్న రాకముందుకు వచ్చిన తొవ్వ పట్టుకొని ఇంటికి వెళ్ళిపోవే బిడ్డో.
అవ్వా ఆడిబిడ్డ ఇంద్రవ్వా, వదినే ఉన్నదన్న ఆశతోటి అన్న ఉన్నాడన్న ఆశతోటి మామాలు కచ్చినవు కానీ కచ్చిరికాడికి వెళ్ళిపోయిండవ్వ మీ అన్న. మీ అన్న వచ్చే వరకు నువ్వు ఇక్కడనే కనబడితే కోపగొండోడు, ఏదన్నా ఎచ్చు మాట అంటే నీ మనసు బాధపడుతుంది బిడ్డ. వెళ్ళిపోవమ్మా వెళ్ళిపోమ్మని ఏడు గలవలు కొడుతుంటే ఆ బిడ్డకు దుఃఖం ఆగుతలేదు. అవ్వా వదినున్నదన్న ఆశతోటి నేనత్తే ఏ మానవునికైనా పెడతానంటే ఆశనాట, కొడతానంటే భయం ఆట. వదినున్నదని నేనత్తే నన్ను వెళ్ళిపోమ్మంటాను అవ్వా. ఇప్పుడు నువ్వు నన్ను వెళ్ళగొడితే నాకు నలుగురు అన్నదమ్ములు ఉండేపటికే, నాకు నలుగురు వదిన మరదళ్ళు ఉండేపటికే ఈ వదిన నన్ను వెళ్ళగొట్టిందని, ఈ అన్న నన్ను వెళ్ళగొట్టిండని ఆ వదిన దగ్గరికి పోయి గిట్లా నీ కాళ్ళు మొక్కినట్టవ్వా ఓ వదినమ్మా, గిట్లా నీ కాళ్ళు మొక్కినట్టమ్మా ఓ వదినమ్మా, వాళ్ళ కాళ్ళు మొక్కుదునా ఓ వదినమ్మా, గట్ల కాళ్ళు మొక్కుదామన్నా ఓ వదినమ్మా, నలుగురు అన్నదమ్ములు లేరవ్వా ఓ వదినే, నాకు ఒక్కగాను ఒక్క అన్నా ఓ వదినే, ఒక్కగాను ఒక్క వదినవే ఓ వదినే, అవ్వా మీరెల్ల కొడితేనే అవ్వా ఓ వదినే, మీరెళ్ళ పడితే ముందు చూడబోతే నాకు సెరవు గతున్నది, వెనక చూడబోతే బాయి గతున్నదవ్వా. పెళ్లి వారు దండు వచ్చి కాసు బాగా తోటల్లో దిగు మొదలయ్యిండ్రాట. అవ్వా నన్ను కన్న తల్లి పెళ్లి కూతురుగా ముస్తాబు చేద్దామంటే ఏ కన్న తల్లి ఏ కన్న బిడ్డను పెళ్లి కూతురుగా ముస్తాబు ఏ పిల్లది. వదిన మరదళ్ళు ఉంటే వదిన మరదళ్ళు పెళ్లి కూతురుగా ముస్తాబు ఏపిస్తారు. అక్క ఎల్లళ్ళు ఉంటే అక్క ఎల్లళ్ళు పెళ్లి కూతురుగా ముస్తాబు ఏపిస్తారు. నాకు ఎక్కడెవరు లేక నీ దిక్కు నేను పట్టుకొని నేను వెళ్ళి వస్తే అవ్వా నువ్వెళ్ళ కొడితేనే అవ్వా ఓ వదినే ఏడికెళ్ళి పోదునమ్మా ఓ వదినమ్మా, నీ కాళ్ళు మొక్కుతా వదినే, ఇక నీ పాద పంచనే అవ్వా. నువ్వు మా అన్నను కళ్యాణం ఆడిన కాడి నుంచి మనకు ఒక్కనాడు లొల్లి తెలవది, ఒక్కనాడు జగడం తెలవది. ఒక్క తల్లి పిల్లలోలే కూరట్ల కలివలే కూడున్నామవ్వ, కాలువల నీళ్ళోలే కలిసి ఉన్నాము. ఒక్క తల్లి గర్భాన పుట్టకున్నా మనము ఒక్క తల్లి పిల్లలోలే ఓరడ్డము లేకుండా మనం కలిసి ఉన్నామవ్వా. అవ్వా నీ కాళ్ళు మొక్కుతా అవ్వా, మీరు నా కాళ్ళు మొక్కేది వేయింది, నా కర్మ తక్కువై ఇవాళ నీ కాళ్ళు మొక్కుతా.
అవ్వా నా కాళ్ళు మొక్కకు బిడ్డ.
ఒక్క మాట ఓ వదినే భాగ్యవతి దేవి, మా వయ్యరాజులు ఏడాదికొక్కనాడు సద్దుల బతుకమ్మ పండుగ వచ్చిన నాడు మా బిడ్డ మాకెక్కువ రాలేదు, మా కోడలు మాకు తక్కువ రాలేదని మనకొక్క తీరు బట్టలు తెచ్చితే ఒక్క తీరు బట్టలు కట్టుకొని మనం పశు గౌరమ్మ పట్టుకొని ఇట్లా వాడల బండి పోతుంటే, గిట్ల మేడల బండి పోతుంటే గట్టా చూసాడు లోకమే అవ్వా, చూసాడు లోకమే అవ్వా. గాన వదిన భాగ్యవతి గీమ కనుకనేమి ఆడబిడ్డ ఇంద్రవని ఏ ఒక్కరు అనలేదవ్వా, ఏ ఒక్కరు మనల వదినే ఆడబిడ్డ అనలేదు. తోడ పుట్టిన అక్క ఎల్లల్ల కంటే మిన్నుగా బ్రతుకుతారన్నారవ్వా.
కత్తిరికాడికి వెళ్ళిపోయిన నా అన్న వచ్చేది ఉంటే నన్ను కొడతాడు, నన్ను తిడతాడు అన్నవు. మీ ఒక్క తల్లి గర్భాన పుట్టలేదా? ఒక్క తల్లి పేగు తెచ్చుకొని మా అన్న నన్నెందుకు కొడతాడు, మా అన్న నన్నెందుకు తిడతాడు? ఆనాడు ఉన్న కోపం ఈనాడు ఉన్నదా మా అన్నకు? మరి ఏనాడు మా అన్న వచ్చిన తర్వాత అన్నను కనుకనే ఒప్పించి మెప్పించి నిన్ను తీసుకొని అన్నను తీసుకొని నా పెళ్లి పోలు కాడికి పోతానమ్మా. అమ్మా అందుకొరకే కన్న తల్లి నన్ను పెళ్లి కూతురుగవ్వా ముస్తాబు ఎపియావవ్వా.
అయ్యా ఏమిటమ్మా ఆడిబిడ్డో, ఓ ఆడిబిడ్డ ఇందురవ్వా, మీ అన్నయ్య బట్టి అవ్వా, నా కాళ్ళు మొక్కే కర్మ అయ్యా నీకల్లా వచ్చిందా బిడ్డో. ఓ ఆడిబిడ్డ ఇందురవ్వా, వయసుకు నువ్వు చిన్నదానివే కావచ్చు కాని బిడ్డో, నువ్వు వరుసకు పెద్దదానివవ్వా. మనకొక్కనాడు లొల్లి తెలియదు, ఒక్కనాడు దౌడం తెలియదు, ఒక తల్లి పిల్లలోనే మనం బతికినవా. నేను నీ కాళ్ళు మొక్కేది ఏందవ్వా, నువ్వు నా కాళ్ళు మొక్కే కర్మ నీకు వచ్చిందా? ఎందుకొరకు ఏడ్తానవవ్వా? మీ అన్న బల్లాని మహారాజు కత్తిరికాంచెలు ఇంటికి రాకముందుకే నిన్ను పెళ్లి ముస్తాబు చేస్తా, పెళ్లి పూలు కాడికి పంపిస్తానవ్వా. ఆనాడు అనుకున్నది భాగ్యవతి, నా భర్త బల్లాని మహారాజుకి ఇప్పుడే అత్తడా, నా భర్త రాకముందుకు నా ఆడబిడ్డను పెళ్లి ముస్తాబు చేసి ఆ పెళ్లి పూలు కాడికి పంపిస్తాను అనుకున్నది. ఆడబిడ్డను తీసుకొని మాల నింపుకున్నదే అమ్మా మాయమ్మ. ఆడబిడ్డను తీసుకొని మాల నింపుకున్నది. ఓ అయ్యలారా, నా భర్త వచ్చేది ఉంటే నాకు కొంచెం ఇనికిరి చేయరు మరి, ఆడు కోపంగా ఉండేవాడు అని ఆడబిడ్డను పెళ్లి ముస్తాబు తయారు చేస్తాను అనుకున్నది. జాలాటి రేవు నానే రామ రఘు రామ, అయ్యా నీలాటి బండలోన రామ రఘు రామ, తవ్వేటి తానమైనా రామ రఘు రామ, అయ్యా తాన వల్ల ఓతరమ్మా రామ రఘు రామ. ఆడబిడ్డ ఇందురవ్వకు తడి పెడ తడి పెడ తానం పోసింది. పెసరు పిండి పెట్టి పెయ్యలు పోయిస్తాంది, నూనె పిండి పెట్టి పెయ్యలు ఎత్తున్నదమ్మా. అయ్యా తలబేటి కచ్చేనా, అయ్యా తలగోలా కొడతాది, అయ్యా ఈపు బేటి కచ్చేనా, ఇయ్యా
ఉన్నది
ఇయ్యా కాళ్ళ వేటి కచ్చేనా, ఇయ్యా కాళ్ళు రత్త ఉన్నది.
తడి వేడి తానమే తన వల్ల వస్తాది.
ఇయ్యా తడి వస్త్రం ఇచ్చేనా, ఇయ్యా పొడి వస్త్రం కట్టేనా. తడి వస్త్రం ఇచ్చి పొడి వస్త్రం కట్టింది. నా భర్త ఏ సందులకెళ్ళి వస్తా వస్తాడు, వాడు వాళ్ళు అవుతుంది. మరి ఏ గల్లీలకెళ్ళి వస్తాడు, ఏ బూడ పొంటి వస్తాడు అని ఇక భర్త వచ్చే రాకాట భాగ్యవతి చూస్తాది.
కానీ మా వదిన చూస్తుంటే నాకు కొండగట్టు కాడ కొబ్బరి వక్కల కో చూసినట్టే అనిపిస్తుంది.
ఓ కోతి అన్ను నువ్వు అంటున్నా కానీ నువ్వు ఎట్లా అన్నా నేను భర్త, కానీ మీ అన్న వచ్చేది ఉంటే నన్ను నిజంగానే కోతి చేస్తాడు నన్ను. ఇక ఇక ఎండు
పట్టేనా
వాడి బిడ్డ ఈ అద్దం పట్టుకో, నువ్వు అసలుకే బాధపడకు, మీ అన్న రాకముందుకే నేను పెళ్లి పోలు గాడి పంపిస్తా. ఇయ్యా పైడి దువ్వెన వచ్చేనా, ఇయ్యా పై సిక్కు ఇస్తాది. ఏనంగా అత్తడు దయచేసి ఓ పెద్దదారా నాకు కొంచెం మసలా వేసేదంటే మీ రుణం తీర్చుకుంటా నేను. ఇయ్యా జల నిండా పువ్వులు, ఇయ్యా పువ్వులు పెట్టేనా, ఇయ్యా కాళ్ళ వేటి కట్టేనా, కాళ్ళ వేటికి వచ్చి ఆడబిడ్డ పాదాలకు పాదాలు పెడతాను. ఏందవ్వా ఆడబిడ్డ, ఈ అరికాలకి ఏదో నొప్పి వేసుకున్నావు కదా, బ్యాండేజ్ వేసుకుని వచ్చినావు నువ్వు.
మొన్న అయింది. బ్యాండేజ్ చేసుకున్నామంటే బ్యాండేజ్ చేసుకున్నామంటే మొన్న టేకుమట్ల కాడ డాంబోర్ రోడ్డు మీద వేసిర్రు, గిర్ర గిర్ర తిరుగుతుంటే రవ్వుతుకొచ్చింది, ఏం చేయాలి?
తాత నిజమే. ఇయ్యా పారాని పెడతాది, ఇయ్యా పారాని పెడతాది.
ఓ అది ఇదే విచిత్రము. ఎక్కడనగా పారాన్లా ఎంగిలిగా ఉతుకం పోసి పారాని పెడతారు కానీ ఉంచుకుంటా పెడతారా?
ఓ నీకే వెనక ఎంగిలి కానీ ఉత్కమంటే బాయిల నీళ్ళు వేద్దామంటే బాయిలా బలు ఉచ్చబోతాయి, కాలువల నీళ్ళు వేద్దామంటే కాలువల కప్పలు ఉచ్చబోతాయి, చెర్లలో నీళ్ళు వేద్దామంటే చెర్లలో చేపలు ఉచ్చబోతాయి.
అంతే పోతాయి అంతే వదినే, నేను వచ్చి ఎవరు ఉత్సవం నువ్వే
అయ్యా పారాని పెడతాది, అయ్యా బుర్ర పెంటు పెడతాది. ఎన్ని చేసినా కానీ ఆడబిడ్డకు ఇంకా పెళ్లి కలత్తలేదు, ఎట్లా కాదు అని చెప్పి ఆ బొమ్మల పొంటి ఇది సిలికం బొట్టు పెట్టాలి, సిలికం బొట్టు పెడితేనే పెళ్లి కలత్తది. నా ఆడబిడ్డకు ఐబ్రో చేయాలి. ఇయ్యా ఐబ్రో చేస్తాది. ఇక అయిపోదు చేతేనా, ఇక చిలకం బొట్టు పెడతాది. ముండ కొడుకు ఏనంగా అత్తడా, తెల్ల చిలకం పట్టుకున్నా ఎర్ర చిలకం పట్టుకున్నా ఇక చిలకం బొట్టు పెట్టాలి. ఇక చిలకం బొట్టు పెడతాది, ఇక చిలకం బొట్టు పెడతా. అరే ఏంది ఓ
ఓ ఏందమ్మా లారచ్చి కారు పడ్డట్టు అయిపోయా.
ఏ ఏం చేద్దాం, నీ నా భయం నాకున్నది, వాడు ఏనంగా వస్తాడో నా భయం నాకున్నది.
అట్లా కాదు కానీ వదినే, అటు చూసుకుంటా ఇటు పెట్ట, అటు చూడా ఇటు పెట్ట, అటు చూడా ఇటు పెట్ట,
అది ఎలా వస్తుందో తెలుస్తలేదు.
కంటిది వచ్చేది తెలియదా, ఏ నోటిది వచ్చేది తెలియదా, ఏ ముక్కులది వచ్చేది తెలియదా, చెవులది వచ్చేది తెలియదా?
అయ్యో తయారు ఎత్తాది. ఇక సూర్యుని ఒలునా, ఇక సిక్కబొట్టు పెట్టేనా, లిప్టికు పెట్టేనా. ఈ బాంచ లిప్టికు పెడదా పెరుగు తెరువు అంటే పంది మూతి వెళ్తాంది. ఈ లిప్టిక్ చల్లకుండా ఇది ఎర్ర కలర్ ఉన్నట్టున్నది.
పండు తోమినట్టు చేస్తాను ఏందమ్మా లిప్స్టిక్ పెట్టమంటే.
ఇక లిప్టిక్ పెడతాది, ఇక తయారు ఎత్తాది.
కచేరి కాడ ఉన్నవాడు బల్లాని మహారాజు కనుక కచేరి వరకు చేసిండు. అన్నం తింటరాని బల్లాని మహారాజు కనుక నేను భవనాల వేడికి వచ్చిండే అమ్మా. ఎన్నడైనా కానీ మా బాకీ టైంకు నీళ్ళు పట్టుకొని కింది కురికి వచ్చేది కాళ్ళు కడుక్కోవడానికి. బాకీ రాలేదు, అలా కింది కిందికి దిగుతలేదు. బాకీ
ఈ బాంచను ముండ కొడుకు రాని అయితే ఎట్లా గతి? పాని అయితే ఇంట్లోకి రాని వద్దు, అప్పు ఇంట్లోకి వచ్చే ఆడబిడ్డ కనబడుతుంది.
ఏయ్ ఏం చేస్తాను ఇంట్లో? ఇంట్లో ఏం చేస్తాను?
అయ్యో పని అయ్యా,
నేను మంచిలు పట్టుకురా దూపైతాంది
ఏ మంచి చల్లగుండగా పాడలో పెట్టినా బయట బంకులలో రంజాన్లో నీళ్ళు ముంచుకొని రాదు.
అంటే పాలలో పెట్టినావు, నేను ముంచుకొని తాగాలి. అయినా నువ్వు ఇంట్లో ఇంతగానో ఏం పని చేస్తానవే?
అరే ఏం పని చేస్తున్నా అంటే ఆడళ్ళకి ఎన్నో పనులు ఉంటాయి, అవన్నీ చెప్పండి. అలా పాడుకో
అబ్బర కొడుకు, బాకీ ఎదురు మాట్లాడని బాకీ పాడు కావంటుందంటే కథ మోకం మీదకి వచ్చినట్టే.
ఇక పాడుకో అంటే లోపల ఆడురా భయానికి అక్కనే ఉంటుంది.
ఏంది కథ మోకం మీదకి వచ్చినట్టే. ఇక ఈ బాకీ కనుక నేను ఏం చేస్తానో అని చిన్నగా మెల్లగా కనుకనేమి రాజు బల్లాని మహారాజు ఆడు మహాలెక్కుతున్నాడు.
అమ్మో అయ్యో బాబు అయ్యో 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 ఇగో ఇగో ఓ అయ్యా ఇగో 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 మంచిలు మంచిలు కావాలంటే ఇగో కదా, ఇగో మంచిలు పట్టుకొచ్చినా నీకు.
లేపు. లే,
అయ్యో గిట్నే వస్తున్నావా తోపంటి చీటి గుండు తీసుకొని వస్తున్నావా? లోకమంతా ఏమనుకుంటారు, గుండు తీసుకొని వస్తాను బల్లని రాదు అనుకోరా. నువ్వు గట్ల కాదు కానీ అన్నం తాగుతావా, చాయ్ తింటావా?
తాగుతా తింటా.
చెట్టనా చాయ? నీ కూలి వాటర్ కావన్నా నార్మల్లే కావన్నా?
నార్మల్కి ఇప్పుడు ఏం పోతావు కానీ గట్టగా కానీ బాకీ అన్నం అన్నం తింటావా చాయ్ తాగుతుంది, చాయ్ తింటావా అన్నం తాగుతావా అంటాంది.
ఓ
ఆ తినే చాయ్ ఎట్లుంటుందో తయారు చేయి, ఆ తాగే అన్నం ఎట్లుంటుందో తయారు చేయి.
బాబు
నీ ఈపు
మా అయ్యో నా నాదలు నాకు నాదలు నాకు.
నీ నీ జోలికచ్చుడు కాదు, నీ సంగతి చెప్తా కానీ నువ్వు అంటున్నావు.